మాతా, జై జై మాతా, భారత్ మాతా కీ, భారత్ సురక్షా సమితి, భారత్ సురక్షా సమితి, జై జై మాతా, జై శ్రీరామ్, జై శ్రీరామ్.
ఈరోజు భారత్ సురక్షా సమితి ఆధ్వర్యం లోపట నిన్న పార్లమెంట్ లోపట వక్ఫ్ బోర్డుకు సంబంధించి వక్ఫ్ బోర్డు లోపట కొన్ని ఆ చట్టానికి సంబంధించి కొన్ని సవరణలు చేస్తూ పార్లమెంట్లోని ఉభయ సభల లోపట, మరి లోక్సభ మరియు రాజ్యసభ లోపట ఆ సవరణలు చేస్తూ తీసుకొచ్చినటువంటి బిల్లు ఆమోదం పొందడాన్ని పొందడం పట్ల హర్షాన్ని వ్యక్తం చేస్తూ భారత్ సురక్ష సమితి ఈ సమావేశాన్ని ఏర్పాటు చేయడం జరిగింది. దాని పట్ల హర్షం వ్యక్తం చేస్తున్నాం. సో త్వరలోనే ఈ బిల్ అనేటువంటిది రాష్ట్రపతి ఆమోదం పొంది త్వరలోనే చట్ట రూపంలో కూడా అమల్లోకి రావాలని చెప్పి ఆశిస్తున్నాం. ఈ వక్ఫ్ బోర్డు అనేటువంటిది ఏంటైతే ఏదైతే ఉందో ఈ వక్ఫ్ బోర్డు లోపల పార్లమెంట్ లోపల సవరణలు తీసుకుని రావడం అనేటువంటి దాన్ని ముస్లింకు ముస్లింలకు సంబంధించినటువంటి అనేక మంది ప్రముఖులు కూడా స్వాగతించడం అనేటువంటిది హర్షించదగినటువంటి విషయము. ప్రధానంగా ఇందులో పట్ల ఆ ముస్లిం ముస్లింలోని మహిళలకు కూడా ఆ ప్రాతినిధ్యం కల్పిస్తూ సవరణలు చేయడం జరిగింది. ఇది ప్రధానంగా ఏంటంటే వక్ఫ్ అనేటువంటిది ఏదైతే ఉందో అది ఆ ముస్లిం లోపల ఉన్నటువంటి పేద ప్రజల యొక్క స్థితిగతుల్ని మార్చడానికి, ఆ ముస్లిం లోపల ఉన్నటువంటి నిర్వహించబడుతున్నటువంటి అనాథాశ్రమాలు కానీ మదర్సాలు కానీ వీటి యొక్క నిర్వహణకు ఆ భూముల్ని భూముల్ని కానీ ఆస్తులు కానీ దానం అల్లా పేరు మీద దానం చేయడాన్ని వక్ఫ్ అని చెప్పి అంటారు. సో దీన్ని ఇది అనేటువంటి మనకు భారతదేశం విషయానికి వచ్చినట్టయితే భారతదేశం లోపల ఈ ఢిల్లీ సుల్తాన్ల కాలం నుంచి వక్ఫ్ అనేటువంటి మన భారతదేశం లోపల అమలు అవుతూ వస్తున్నది. సో ప్రధాన ఉద్దేశం ఏంటంటే దీన్ని అల్లా పేరు మీద దా భూములు అనేటువంటి దానం చేయడం జరుగుతుంది. అల్లాకు మాత్రమే సంబంధించి ఉంటాయి అవి. సో కానీ ఈ మధ్య ఏంటంటే ఆ వక్ఫ్ బోర్డు లోపల జరుగుతున్నటువంటి కొన్ని అవకతవకల్ని తగ్గించ తొలగించడానికి ఆ వక్ఫ్ బోర్డు అనేటువంటిది సమర్థవంతంగా పనిచేయడానికే ఆ వక్ఫ్ బోర్డు లోపల కొన్ని సవరణలు చేయడం అనేటువంటిది జరిగింది. ఈ వక్ఫ్ బోర్డు అనేటువంటిది మన ప్రధానంగా ఏంటంటే సో రాజులు పూర్వకాలం నుంచి కూడా ఏంటంటే దీనికి రాజులు, నవాబులు, చక్రవర్తులు దీనికి భూముల్ని దానం చేసినటువంటి వాళ్ళు. కాబట్టి ఈ మధ్యకాలం లోపల సో అందులో పట్టు ఉన్నటువంటి అవకతవకలను నిర్మూలించడానికి ఇదంతా సమర్థవంతంగా ఆ వక్ఫ్ బోర్డుని నిర్వహించడానికే ఆ చట్టం లోపల మార్పు చేయడం జరిగింది. దీనివల్ల ఏంటంటే చేసినటువంటి ఈ వక్ఫ్ బోర్డులో తీసుకొచ్చినటువంటి సవరణలు అనేటువంటి ప్రధానంగా ఆ ముస్లిం లోపల ఉన్నటువంటి పేద ప్రజానీకం ఏదైతే ఉందో అందులో ఉన్నటువంటి షియా సున్నీలే కాకుండా మిగతా వర్గాలు ఏవైతే ఉన్నాయో ఆ వాళ్ళకి, పేద ప్రజలకి ఇది మేలు చేయడానికే ఉద్దేశించినటువంటిది. దీని మీద అనేకమైనటువంటి అపోహలు వెలిపుచ్చడం అనేది జరుగుతుంది. కానీ అది ప్రజలకి, ముస్లిం ప్రజలకి, పేద ప్రజలకి మేలు చేసే విధంగానే ఆ సవరణలు తీసుకుని రావడం అనేది జరిగింది. దీని పట్ల భారత్ సురక్ష సమితి హర్షం వ్యక్తం చేయడం జరుగుతుంది. కూడా సవరణలు తీసుకుని రావడం అనేటువంటిది ఏదైతుందో దీనివల్ల శాంతియుతంగా శాంతియుతంగా దేశంలో కూడా శాంతియుతంగా చట్టంలో కూడా సవరణలు తీసుకుని వచ్చినందుకు ప్రధాన దేశ ప్రధానమంత్రి అయినటువంటి నరేంద్ర మోడీకి, హోంశాఖ మంత్రి అయినటువంటి అమిత్ షాకి భారత్ సురక్ష సమితి తరఫున ధన్యవాదాలు తెలియజేస్తున్నాం.